వివిధ నగరాల్లో వివిధ వింతలు జరుగుతూ ఉన్నాయి. ఇతర రాష్ట్రాల నుండి వచ్చే ప్రజలు ఈ విషయాలను వింతగా భావిస్తారు. కానీ ఈ వింతల వెనుక కొన్ని కారణాలున్నాయి. బెంగళూరులో నివసిస్తున్న మహారాష్ట్రకు చెందిన ఒక యువతి కూడా బెంగళూరులో ఇలాంటి వింతలను చూసింది. ఆమె దాని గురించి నేరుగా ట్విట్టర్లో పోస్ట్ చేసింది. ఆమె తను చూసిన విషయాల వెనుక ఉన్న ఇంకా వింతను ఇంటర్నెట్లో షేర్ చేసింది. దాంతో అది కాస్త నెట్టింట తీవ్ర దుమారం రేపుతోంది. యూనిటెకీ అనే ఖాతా నుండి ఒక ఫోటో పోస్ట్ చేయబడింది. ఈ ఫోటోలో నిర్మాణంలో ఉన్న భవనంపై ఒక మహిళ ఫోటోను ఏర్పాటు చేశారు. కర్ణాటకలో ఎక్కడ చూసినా కూడా ఓ మహిళ ఫోటో అయితే కనిపిస్తూ ఉంది. నిర్మాణంలో ఉన్న బిల్డింగ్లు, పొలాలు, దుకాణాలు ఇలా ప్రతి చోట కూడా ఆమె ఫోటోలు దిష్టి బొమ్మగా పెడుతూ ఉన్నారు. ఆ ఫోటోలో ఉన్న ఆ మహిళ చాలా కోపంగా ఉన్న ముఖంతో చాలా పెద్ద కళ్ళతో చూస్తూ ఉంది. నుదుటిపై ఎర్రటి బొట్టు, పాపిట సింధూరం, చక్కటి చీరకట్టులో ఉన్న ఆ మహిళ ఫోటోను చూస్తే ఎవరైనా షాక్ అవ్వక తప్పదన్నమాట. బెంగళూరులోని అనేక నిర్మాణంలో ఉన్న భవనాలపై ఇప్పుడు ఇలాంటి ఫోటోలే కనిపిస్తూ ఉన్నాయి. దీంతో ఆ మహిళ ఎవరంటూ నెటిజన్లు తెగ సర్చ్ చేసేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఈ పోస్ట్ పెట్టిన వెంటనే చాలా మంది దానిపై వ్యాఖ్యానించారు. వైరల్ ఫోటోలో ఉన్న మహిళ పేరు నిహారిక రావ్ అని, కర్ణాటకకు చెందిన యూట్యూబర్ అని కొందరు పేర్కొన్నారు. 2023లో ఓ వీడియో క్లిప్ నుంచి తీసుకున్నదే ఆ లుక్ అని కొందరు యూజర్లు అయితే పేర్కొంటూ ఉన్నారు.